తెలుసు కదా, హుస్సేన్ సాగర్కు మూసి అంటే మొత్తం హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు సంబంధించి మొత్తం ఎట్లా అంటే త్రాగునీరుకు నిజాం కాలంలో త్రాగునీరుకు పనిచేసినాయని ఈరోజు మురికి కంపు లెక్క ఎట్లా మారిపోయినాయో మీరు అందరూ చూసినారు. అయితే దానికి సంబంధించి కొన్ని అంశాలను మీ ముందు ఉంచుతా, దాని తర్వాత మనం చర్చించుకుందాం. ఎందుకు అంటే ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలి. ఓకేనా? నిన్న రేవంత్ రెడ్డి గారు ఏంది మన కమ్మ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన మాట్లాడిన ఇవన్నీ అవి కూడా చెప్తా. హైదరాబాద్ గురించి కమ్మవారి పాత్ర ఇవన్నీ మనకెందుకు కానీ, సో ఒక్కసారి మూసీకి సంబంధించిన అంశాన్ని మనం చూద్దాం. మూసీ అనేది చాలా కీలకమైన అంశం. మూసీకి సంబంధించి ఏంది, ఎట్లా మాట్లాడిండు, ఏం కథ అనేది ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఒకసారి మీరు ఈ లోపు ఇది వినుర్రి, ఈయన ఏం చెప్పిండు అనేది మీకు అర్థమవుతుంది.
చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది.
Musi river front. Telangana is going to be developed like London Thames. Project cost of
ఏం చెప్తాడు ఆయన? లండన్ అన్నాడు. ఇనుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డ, నేను చెప్తా, దీనికి పెద్ద కథ ఉంది.
rupees 70,000 crores. One which is going to be a reality shortly.
Musi పరివాహక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
రైట్, విన్నరా? ఇక్కడ ఏముంది? 1.5 లక్ష కోట్లు మూసీ ప్రాజెక్టు అంచనా పెంచిన కాంగ్రెస్. ముఖ్యమంత్రి వారి పాట మొదటిసారి 50,000 కోట్లు, మంత్రి గారి పాట రెండోసారి 70,000 కోట్లు, ముఖ్యమంత్రి వారి పాట మూడోసారి 1,50,000 కోట్ల రూపాయలకు చేరింది. మూసీకి సంబంధించిన సుందరీకరణ పనులు మొదలవ్వక ముందుకే అంచనా పెంచేసి ప్రజల డబ్బును మింగేయడానికి కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య అనేది చాలామంది విమర్శిస్తున్నారు. ఎస్, ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దీంట్లో చాలా లొసుకులు ఉన్నాయి. ఆ లొసుకులన్నింటినీ కూడా మనం ఒక్కసారి మీ ముందు ఉంచుతా, దానికి సంబంధించి మీరే చెప్పండి ఒక్కసారి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మొన్నటికి మొన్న ఏమన్నారండి? ఇదే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏంది? పనులు ప్రారంభం కాకుండానే 3 రెట్లు పెరిగిన మూసీ ప్రాజెక్టు అంచనా వ్యయం. మొదటగా 50,000 కోట్లు, ఆ తర్వాత 70,000 కోట్లు, ఆ తర్వాత 1,50,000 కోట్లకు చేరిపోయింది. ఏంది ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశానికి సంబంధించి మాట్లాడిప్పుడు
చామల కిరణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీ మూసీ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత 50,000 కోట్లతోటి, 50,000 కోట్లతోటి మూసి ప్రక్షాళన చేసి
మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈ రోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని, 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
మళ్ళీ
చామల కిరణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీ మూసీ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత 50,000 కోట్లతోటి, 50,000 కోట్లతోటి మూసీ.
ఏమన్నాడు? చామల కిరణ్ కుమార్కు సంబంధించి ఆయన ఎంపీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పోటీ చేస్తున్న సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు 50,000 కోట్ల రూపాయలు అన్నాడు. క్లియర్ కట్టింది. మళ్ళీ నిన్న జరిగిన ఒక మీటింగ్లో ఏమని చెప్పిండు అంటే దానిని 1,50,000 కోట్లకు పెంచిండు. అంటే ఇది ఎవరి జేబులోకి పోతుంది అంటే 1.5 లక్ష అంటే 1,00,000 కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి పోతుంది? రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్తున్నదా? మరి మింగేయడానికే ఈ పనులా అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇగో ఇక్కడ మాట్లాడే నేను ఈ పెద్ద మనిషి.
మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈ రోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
ఓకే, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాట. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. అసలు అంచనా లేదు, దాని పనులు ప్రారంభం కాలేదు, అసలు ఏదీ లేదు. పార్లమెంట్ ఎన్నికల ముందేమో 50,000 కోట్లు అన్నారండి. కేవలం పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే 1,50,000 కోట్ల రూపాయలకి వెళ్ళిపోయింది. అంటే 1,00,000 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్తున్నాయి అనేది క్లియర్ కట్. ఇక ఇక్కడ మరి ఎవరి జేబులోకి వెళ్తున్నాయో ముఖ్యమంత్రి చెప్పాలి. మరి ఆ రోజు 50,000 కోట్లు అయినాక కేవలం ఈ ఒక నెల రోజులలోనే ఏ విధంగా 1,00,000 కోట్ల రూపాయల అంచనా వ్యయం పెరిగింది అనేది రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి బాహాటంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఇక్కడితో అయిపోలేదండి. ఏప్రిల్ 21 ఏప్రిల్ 50,000 కోట్లు అన్నాడు, జూన్ 14 70,000 కోట్లు అన్నారు, ఇప్పుడు జూలై 20న 1,50,000 కోట్లు అన్నారు. రేపు ఇంకెన్ని లక్షల కోట్లు అవుతుందో చెప్పలేం. అసలు విషయం ఏంటంటే ఇంతవరకు పని స్టార్ట్ కాలే, కానీ 3 నెలల్లో 3 సార్లు బడ్జెట్ మారిపోయింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల సొమ్ము మింగేయడానికి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి టీం ఎంత క్లారిటీగా పనిచేస్తున్నది అనేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సాక్ష్యాలు ముఖ్యమంత్రి నోట వినిపించా, మంత్రుల నోట వినిపించా, వాళ్ళు మాట్లాడిందే. ఏప్రిల్ 21వ తారీఖు రోజున 50,000 కోట్ల రూపాయలు అన్నోళ్ళు, జూన్ 14వ తారీఖున 70,000 కోట్ల రూపాయలు అన్నోళ్ళు, ఇప్పుడు కేవలం జూలై 20న 1,50,000 కోట్ల రూపాయలని ఎట్లా చెప్పిండు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలో చెప్పాలి. అంటే 1,00,000 కోట్ల రూపాయలు బిడ్డ నీ జేబులోకి పోతున్నాయా, ఎవరి జేబులోకి పోతున్నాయి అనేది సమాధానం చెప్పు. ఈ 1,00,000 కోట్ల రూపాయలు నువ్వు ఎందుకు తింటున్నావు అనేది సమాధానం చెప్పు. అసలు పనులే స్టార్ట్ కాక ముందుకు నీకు అంచనా వ్యయం ఎట్లా పెరిగిందో చెప్పు. నువ్వు ఏ విధంగా తెలంగాణ ప్రాంత బిడ్డల సొమ్మును దోచుకోవడానికి సిద్ధపడ్డవో చెప్పు. నేను ఇది క్లారిటీగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలిసే విధంగా ఏమన్నారప్పుడు, కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు 80,000 కోట్లు ఖర్చు అయితేనే రాష్ట్ర సొమ్మంతా కాళేశ్వరం కోసం ఖర్చు చేశారు, రాష్ట్రాన్ని కూనీ చేసిండు కేసీఆర్ అని మొత్తుకున్నారు అప్పటి కాంగ్రెస్ నేతలు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఒక మూసీ నది కోసం, ఒక్క మూసీ నది కోసం 1,50,000 కోట్ల రూపాయల ఖర్చు చేస్తారట. కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేక కెనాళ్ళు ఉన్నాయి, అనేక కాలువలు ఉన్నాయి, అనేక రిజర్వాయర్లు ఉన్నాయి, అనేక ప్రాజెక్టులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు మూసీ నది కోసం ఆనాడు కాళేశ్వరం తెలంగాణ ప్రజలందరికీ కూడా వరప్రాయని మేడిగడ్డకు సంబంధించి సుందిల్లా, అన్నారం కానీ, మల్లన్న సాగర్ కానీ ఇతరత్ర ప్రాజెక్టులతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాగునీటి సౌకర్యాలు సాగునీటి అవసరాల కోసం, తాగునీటి సాగునీటి అవసరాల కోసం చేస్తే 80,000 కోట్ల రూపాయలు అయితేనే ఓ రాష్ట్రాన్ని ఆగం చేస్తామని గగ్గోలుగా మొత్తుకున్న ఈ కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఏడి వేర్రు. కేవలం మూసీ అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతో ప్రణాళికను సిద్ధం చేసి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని ఎట్లా చెప్తాడు ఈ ముఖ్యమంత్రి? అంటే ఎవరిని మోసం చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి? దానికి సంబంధించి కూడా మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వాస్తవాలు కూడా మీకు చూపెడుతున్నా కదా, ఒకసారి మళ్ళీ మీకు డౌట్ ఉంటే మీరు అందరూ మళ్ళీనండి. తెలంగాణ ప్రాంతం నువ్వు ఆగవయా స్వామి, నీకు ఏది మొత్తం మింగుడు తప్ప ఇంకేం లేనట్టే ఉన్నది.
చేసి
మాట్లాడు ఇప్పుడు.
50,000 కోట్లతోటి మూసి ప్రక్షాళన చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది.
రైట్, ఎప్పుడన్నాడు? 21/4/2024 గారు ముఖ్యమంత్రి గారి పాట ఒకటోసారి 50,000 కోట్ల రూపాయలు రావాలి రావాలి మూసీ టెండర్లండి బాబు, ఒకటోసారి 50,000 కోట్లు, రెండోసారి 70,000 కోట్లు, మూడోసారి 1,50,000 కోట్లు, తర్వాత 2 లక్షల కోట్లు అవుతుందా, 3 లక్షల కోట్లు అవుతుందా, 5 లక్షల కోట్లు అవుతుందా, 10,000 కోట్లు, 10 లక్షల కోట్లు అవుతుందా మనకు తెలియదు. ఒక్క మూసీ ప్రాజెక్టు, ఒక్క మూసీ నదికి ప్రక్షాళన కోసం 1,50,000 రూపాయలు ఖర్చు చేస్తున్న అద్భుతమైన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో. ఇది నేను చెప్పిన మాట కాదు. ఇప్పుడు మన సారు ఎవరు, ఈయన పేరు జూపల్లి గారు మాట్లాడుతున్నారు. మొదటిసారి పాట పాడింది ముఖ్యమంత్రి, రెండోసారి మంత్రి గారు మాట్లాడుతున్నారు. కమాన్, ఒకటోసారి, రెండోసారి కమాన్.
Musi river front.
Telangana is going to be developed like London Thames. Project cost of rupees
London, New York, Canada, America, Switzerland, Sweden, Australia, ఇంకేమైనా ఉన్నదా? ఇంకేమైనా వాడతారా? ఆడ పని ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం. మాట్లాడు.
70,000 crores. One which is going to be a reality shortly.
Musi
అర్థమైందా? 21/4/24 రోజున 50,000 కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తాడు. దాని తర్వాత మంత్రి గారి పాట 70,000 కోట్లు 14/6/2024, ఆరో నెలల 14వ తారీఖున, ఇక చూడుర్రి 14వ తారీఖున, కేవలం ఇది 4వ నెల, ఇది 6వ నెల, 2 నెలలల్లానే ఏకంగా ఎంత 50 అంటే 60, 70, ఇక్కడ 20,000 కోట్లు పెరిగిపోయినాయి. ఇది రెండోసారి. ఇక మూడోసారి ముఖ్యమంత్రి గారి పాట వినాలి ఇది మళ్ళా.
పరివాహక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
అర్థమైందా మీకు? వినబడిందా ఏం చెప్తున్నాడో? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానట ఈ మూసీ ప్రక్షాళన కోసం మళ్ళీ నెల తారీఖు 27, ఒకటే నెలల ఏ దమ్న 70,000 నుంచి 1,50,000 కోట్లకు పెరిగింది. మూసీ ప్రక్షాళనకు సంబంధించి కమిటీ లేదు, దానికి సంబంధించి టెండర్లు విలువలే, పనులు ప్రారంభం కాలే, ఏం చేస్తారు, ఆలు లేదు సూలు లేదు అన్నట్టుగానే అయిపోయిన ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి వీళ్ళు ఏ విధంగా, ఎందుకు అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కేవలం 80,000 కోట్ల రూపాయలకు సంబంధించి రచ్చ రచ్చ చేసిరు కదా ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పుడు ఏం చేస్తారు? బొచ్చు బొచ్చు చేస్తారా, రచ్చ రచ్చ చేస్తారా? మీ ఇష్టం. మీ ముఖ్యమంత్రి గారు, మీ మంత్రి గారు కేవలం 21/4/24 రోజు 50,000 కోట్లు అన్నాడు, 14/6/2024 రోజు 70,000 కోట్లు అన్నాడు, తర్వాత 27/2024 రోజు 1,50,000 కోట్లు అన్నారు. వారవ్వ ఏం తెలంగాణ రబ్బా, ఇంత అద్భుతంగా కూడా మిమ్మల్ని ముంచి ఇంత క్లారిటీగా మోసం చేస్తూ ఉంటే కూడా ఇంకా మేము గాజులు దొడుకున్నాం అనుకున్న మేధావి వర్గం ఏడున్నారు. మీకు గాజులు పంపించాలన్నా, బొట్టు పిల్లలు పంపించాలన్నా, చీరలు పంపించాలన్నా I'm ready, మీరు తీసుకుంటా అంటే ఇప్పుడే పంపిస్తా. మేధావి వర్గం నా దగ్గర లీస్టే రెడీ చేసి ఉన్నది. మొన్న గూకున్నారు కదా మీరు, సిగ్గు సెరాలు లేకుండా ముఖ్యమంత్రి, మీ బతుకులు జడ అంటున్న తెలంగాణ సమాజం. నేను అంటలేదు, తెలంగాణ సమాజం తిడుతున్నది, అందరు తిడుతున్నారు మిమ్మల్ని. 1,50,000 కోట్ల రూపాయల అంచనా వ్యయానికి మూసీ రివర్కు సంబంధించి పెంచుతే ఇప్పటి వరకు ఏ ఒక్క దద్దమ్మ కూడా మాట్లాడలే తెలంగాణలో. అయ్యా నా తెలంగాణ సంపద మొత్తం దోసుకుపోతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు 80,000 కోట్ల రూపాయలతోని పెంచినంత ప్రారంభిస్తే అంచనా పనులు ప్రారంభించిన తర్వాత అంచనా వ్యయం పెరిగినందుకే గగ్గోలు చేసిల్లు కదా. దానితోని ఎన్ని ప్రాజెక్టులు వచ్చినాయండి, మొత్తం నీళ్ళపాలు చేసిండు అది ఇదని మొత్తుకున్న వాళ్ళంతా ఈరోజు ఈ దొంగగాడు చేస్తున్న పనిని ఎందుకు మాట్లాడట్లేదు, ఇద్దరు దొంగలు కలిసి స్టార్ట్ చేస్తున్న పనిని ఎందుకు మాట్లాడట్లేదు అనేది నేను అడుగుతున్నా, ఖచ్చితంగా అడుగుతా. Why not? ఒక జర్నలిస్ట్గా నాకున్న అభద్రతా భావాన్ని, అంటే నా తెలంగాణ సంపదను మొత్తం మీరు దోసుకుంటా ఉంటే నేను ఎందుకు ఊకోవాలి? దాని తర్వాత ఇంకొక అంశాన్ని కూడా మీకు చూపెడతా, దానికంటే ముందు ఒకసారి చూడాలి. ఇది మూసీకి సంబంధించి 1,50,000 కోట్ల రూపాయలు మూసీ ప్రక్షాళన రేటు మరోసారి పెంచిన సర్కార్. గోపనపల్లి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 3 నెలల్లో 3 రెట్లు పెరిగిన అంచనా వ్యయం 50,000 కోట్లతో చేస్తామని భువనగిరిలో చెప్పిన ముఖ్యమంత్రి తర్వాత 70,000 కోట్లతో చేస్తానన్న మంత్రి జూపల్లి, తాజాగా 1,50,000 కోట్లతో ఖర్చంటూ సీఎం ప్రకటన. మూసీ ప్రక్షాళనతోనే హైదరాబాద్ అభివృద్ధి. మూసీ గేట్లు ఎత్తితే నల్గొండ దాకా నీళ్లు పోవాలి. థేమ్స్ నదిలా మూసీ నదిని తీర్చిదిద్దుతాం. డిపిఆర్ రెడీ కాక ముందుకే, అంటే అంచనా వ్యయం రెడీ కాక ముందుకి, దాని యొక్క పనుల గురించి తెలియక ముందుకే మనలు చెప్పిన విషయాలు ఇవన్నీ. ఇది నాకు తెలిసి ప్రపంచంలో కూడా ఎలన్ మస్క్ కూడా ఇంత అద్భుతంగా కూడా తన పనితీరుకు సంబంధించి, లేకపోతే జుకర్బర్గ్ కానీ, లేకపోతే ట్రంప్ కానీ, బరాక్ ఒబామా కానీ, లేకపోతే ఇంకెవరున్నారు చైనా ప్రెసిడెంట్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ ప్రెసిడెంట్, నాకు తెలిసి ప్రపంచ దేశాల ప్రెసిడెంట్లు కూడా దీని గురించి ఇంత క్లారిటీగా ఉండదు. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిపిఆర్ రెడీ కాకముందుకే, సర్కార్ అనుమతులు ఇవ్వక ముందుకే మూసీ ప్రక్షాళన వ్యయం 3 రెట్లు డ్యాన్స్ చేసుకుంటే ఇట్లా పోయింది. ఏక్ బార్ తీన్ బార్ డ్యాన్స్ ఇట్లా ఇట్లా 50,000 కోట్లు ఒకటేసారి, 50,000 కోట్లు ఒకటేసారి, 70,000 కోట్లు రెండోసారి, 70,000 కోట్లు రెండోసారి, మళ్ళీ 1,50,000 కోట్లు రెండోసారి, మళ్ళీ మూడోసారి పెరుగుతుంది. మీరు ఏం ఆశ్చర్యం లేదు. ఇంకో మీటింగ్లో 2 లక్షల కోట్లు అంటాడు, మళ్ళీ 3 లక్షలు అవుతుంది. ఇంకా వాళ్ళు దాచుకోవడానికి దోసుకోవడానికి సరిపోకపోతే అది పెరుగుతూనే ఉంటుంది. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. చూడుర్రి, ఎన్నికలప్పుడు 50,000 కోట్లతో పనులు పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ తర్వాత అది 70,000 కోట్లకు పెంచారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మరోసారి దాని వాల్యూ పెంచేశారండి. ఏకంగా 1,50,000 కోట్లతో మూసి ప్రక్షాళన చేస్తామని సంచలన ప్రకటన చేశారు. చీటీ పాట పాడినట్లుగా వ్యయం పెంచుతూ పోవడంపై అనేక అనుమానాలు ఏం అక్కర్లేదు, దోసుకోవడానికి వాళ్ళు పెంచుకుంటారు. క్లియర్ కట్ డిపిఆర్ రెడీగా ఉంది, నువ్వు ఎట్లా పెంచుతావు? ఏం ఎక్కడి నుండి పెంచుతావు? నీ అయ్యా జాగిరా, నీ తాత జాగిరా, పైసలు ఎవడి? మాయి మాయి తెలంగాణ ఉద్యమకారు, తెలంగాణ ప్రజలై మా పైసలను నువ్వు ఎట్లా పెంచుతావు? ఏ డిపిఆర్ ఏడా రెడీ అయింది? ఏడా అనుమతులు వచ్చినాయి చెప్పు. ఎట్లా పెంచుతారు? ఏ విధంగా పెంచుతారు? హో అయ్యా తెలంగాణ ప్రజలు మీకు దండం రా నాయన, నిజంగా చెప్తున్నా. అరే వీడు 1,50,000 కోట్లు మింగుతున్నారా నాయన దొంగ లెక్క. 50,000 కోట్ల నుండి డిపిఆర్ రాలే, అనుమతులు రాలే పనులకు, అప్పుడే 3 రేట్లు ఎట్లా పెరిగిందని ఎందుకు అడగారు మీరు? దున్నపోతు మీద వాన కొడితే మాకేందన్నట్టుగా తయారైతే నేనేం చేస్తా? నా ప్రయత్నంలో నేను చేస్తా. తర్వాత మన డిపిఆర్.